భవానీ సాహిత్య వేదిక మనందరికీ సూర్యుడు ఉదయించడం ఎంత సహజమో ఇందాకే గజేందర్ రెడ్డి గారు అన్నట్టుగా వారం వారం ఇంకా వీలైతే ఇంకా కొంచెం వారానికి రెండు కూడా అంత స్పీడు, మరి టీం కూడా అంతే స్పీడ్ ఉన్నది. ఫోటోగ్రాఫర్లు కానీ మా శ్రీకర్ గారు కానీ మిగతా అందరు కూడా చాలా ఇట్లా అనుకుంటాడు, అట్లా అంతా పెట్టేస్తాడు. ఈ పుస్తకం కాకుండా ఇంకో పుస్తకం ఏదైనా రెడీ, ఖాళీ మాత్రం ఏ ఆదివారం బహుశా ఉంటారని నేనైతే అనుకోవట్లేదు. అలాంటి ఒక నిరంతర చైతన్య ప్రభాకరుడు మిత్రుడు వైరాగ్యం ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మరి సినారే పురస్కార కమిటీ కన్వీనర్ గారు డాక్టర్ ఎడవెల్లి విజేందర్ రెడ్డి గారు వారికి, అలాగే పుస్తకాన్ని పరిచయం చేసినటువంటి పెద్దలు అన్నారి గజేందర్ రెడ్డి గారికి, అలాగే న్యాయవాది కవి ఉదయ సాహిత్య అధ్యక్షులు రాజారెడ్డి గారికి, మరొక కవి వారి పుస్తకం కూడా మన త్వరలో మరొకటి రాబోతున్నది నగునూరి రాజన్న గారు. వేదిక ముందు భాగంలో చాలామంది సాహితీవేత్తలు, కవులు, రచయితలు, గాయకులు, చిత్రకారులు, అసలు కళలకు కొదువ లేదు. లక్ష్మణ్ సార్ లాంటి వాళ్ళు, సంపతన్న లాంటి యోగా ఆచార్యులు, చాలామంది పెద్దలు ఉన్నారు. వారందరికీ కిషన్ అన్న, మరి నడిమిట్ల రామయ్య గారు, ఇంకా చాలామంది ఉన్నారు, మన ఉమాపతి గారు, అందరికీ పేరు పేరున సాదర స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు పలుకుతూ, ఏనుగును ఒక స్టూల్ మీద నిలబెట్టడం ఎంత కష్టం, సూర్యుణ్ణి మన చేతిలో చూపించడం ఎంత కష్టమో, సినారే గురించి మనం ఇరవై వాక్యాల్లో, పది వాక్యాల్లో, ఒక పేజీలో చెప్పడం అంత కష్టం. ఎంత ఇష్టమో చెప్పడం అంత కష్టం కూడా. ఆ ప్రేమంతా చెప్పే ప్రయత్నం చేశారు ఈ నూట పది పైన ఉన్న కవితల్లో. నిజానికి ప్రభాకర్ గారు చాలా తనకు తెలుసు తెలియకుండా చాలా ఒక కొత్త కసరత్తు, కొత్త విద్య కూడా చేస్తున్నాడు. ఏంటంటే కవిత్వం రాయించడం, కవిత్వం వేయడమే కాదు, చీరాల నుంచి శ్రీకాకుళం నుంచి ఉట్నూరు దాకా, మహబూబ్ నగర్ నుంచి ఇంకెక్కడికో దాకా, కలకత్తా నుంచి ఇంకెక్కడికో కరీంనగర్ దాకా అన్నట్టుగా ఎక్కడెక్కడి వాళ్ళను కలుపుతున్నాడు. కవిత్వం అంటే కలిపేది మనుషుల్ని, కలిపి బంధాన్ని, మానవత్వాన్ని పరిమళింపజేసేది కవిత్వం అంటే. కవిత్వం అంటే హృదయ భాష, కవిత్వం అంటే మన అనుభూతుల యొక్క వెల్లువ, కవిత్వం అంటే ఒక దుఃఖపు తడిని పది మందికి పంచుకోవడం, కవిత్వం అంటే అనంతమైన సంవేదన. ఆ తడి ఉన్నంత వరకు సినారే బతుకుంటాడు. ఈ పుస్తకమే సాక్ష్యం. కవిత్వపు తడి మనలో ఉన్నంత వరకు సినారే మనల్ని వెంటాడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఎన్నో ఏళ్ళు సమైక్య రాష్ట్రంలో కూడా సినారే కోసం ఎస్ఆర్ బల్లం అని ఒక మిత్రుడు ఉన్నాడు విజయవాడలో, నాకు చాలా దగ్గర మిత్రుడే, బహుశా రాజమండ్రిలో కూడా ఆయన కొద్ది రోజులు ఉన్నాడు. ఆయన మీద నూట ఎనిమిది ప్రసంగాలు పరిగెట్టుకుని చేశారు ఎస్ఆర్ బల్లం సినారే మీద. అట్లా కవిత్వంలో సాహిత్యంలో ఇంత గొప్ప స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళు కూడా ఎవరు లేరు నాకు తెలిసి. శేషేంద్ర శర్మ లాంటి వాళ్ళు ఒకరిద్దరు తప్ప వారు కూడా అనుకున్నని సాధించారు. నోబెల్ దాకా వెళ్ళారు, నోబెల్ సెలక్షన్లో కూడా శేషేంద్ర గారు. బహుశా తెలంగాణ తలెత్తుకొని గర్వించదగ్గటువంటి కవుల్లో పోతన తర్వాత ఇంకా కొంతమంది తర్వాత మనకు సినారే గారు మనకు నిరంతర స్ఫూర్తి. ఇందాక వక్తలు అన్నట్టుగా నారాయణ రెడ్డి గారు తాను చిన్నప్పుడు రాసినటువంటి పాటలకో పద్యాలకో పుస్తకానికో ముందు మాట రాయమంటే చాలా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పలే ఇక్కడ, కానీ ఎవరు భవిష్యత్తులో ఇట్లాంటి బాధలు పడకూడదని ఏ చిన్న పిల్లవాడు రాసినా, ఏ మంచి వాక్యం దొరికినా, ఎక్కడ హృదయాన్ని హత్తుకునే ఒక పదం దొరికినా దాన్ని పట్టుకుని ఒక పేజో అర పేజో రెండు పేజీలు తప్పకుండా సమాధానం ఇచ్చే ఒక గొప్ప సంస్కారం సినారి నుంచి కవులందరూ సాహితీవేత్తలందరూ ఫస్ట్ నేర్చుకోవాల్సినటువంటి అంశం. చాలామంది వాళ్ళ మనం బయట వింటుంటే ముందు మాట రాయమంటే రాసే టైం లేదు, ఫుల్ బిజీ ఉన్నాను, ఇట్లాంటి చాలా వింటున్నాం మనం, ఎవరిని ప్రస్తావించక్కర్లేదు. కాకపోతే నారాయణ రెడ్డి గారు సీరియస్గా రాస్తారా అని ఒక ప్రశ్న కూడా రావచ్చు. ఆయన దగ్గర ఇంతెత్తు కట్ట నేను ఆంధ్ర శాస్త్ర పరిషత్లో వారిని చాలాసార్లు కలవడం జరిగింది. తర్వాత సెంట్రల్ యూనివర్సిటీలో వారి లెక్చర్స్ కూడా విన్నాం మేము, ఎక్స్టెన్షన్ లెక్చర్లు ఉస్మానియాలో, సెంట్రల్లో. వారి చేతుల మీదుగా నేను తేజ ఆర్ట్స్ మన సాహిత్య సేవా సంస్థ ద్వారా ఆంధ్ర శాస్త్ర పరిషత్లోనే ఒక రాష్ట్ర స్థాయి పురస్కారం కూడా తీసుకున్నాను. తర్వాత వేముగంటి నరసింహాచార్యులు గారి స్వర్ణోత్సవంలో వారితో పాటు ఓ రోజంతా ఉన్నాను. ఇట్లా చాలా సందర్భాల్లో సినారే గారితో చాలా చనువుగా మాట్లాడే అవకాశం దొరికింది. ఇట్లా చెప్పుకోవడం చాలామందికి ఒక సంబరం. నారాయణ రెడ్డి గారితో నేనున్నానని చెప్పిన వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నారాయణ రెడ్డి గారు అంటే ఇక తప్పనిసరి మనం ఏదైనా మామూలుగా ఇంట్లో కార్యక్రమం చేస్తే గణపతి పూజ చేయకుండా ఏది స్టార్ట్ చేయము. నారాయణ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు పొందిన కవి బహుశా మన తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు లేరంటే అతిశయోక్తి కాదు. అంతటి హృదయ వైశాల్యం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప సాహితీ మూర్తి మన వైరాగ్యం ప్రభాకర్ గారు. మరి నూట పదకొండు నూట ఒకటి నూట ఒకటి అంటే శతాధిక గ్రంథకర్త, శతాధిక గ్రంథ ప్రచురణకర్త, శతాధిక సినారే కవిత ప్రచురణకర్త కూడా ఇప్పుడు మనం మన గట్టి చప్పట్లు ఇప్పుడు కొట్టాలి. అంటే అనేక కోణాలు ఉన్నాయి ఇందులో. కొన్ని కొన్ని ఏమో కొంచెం పూర్తి కవితాత్మకంగా దాల్చని ఉన్నాయి, కాల పరిమితో మరి వాళ్ళకు ఉండే ఒత్తిడో తెలియదు. కానీ కొన్ని మంచి కవితా వాక్యాలు అవన్నీ ఆల్రెడీ గజేందర్ రెడ్డి గారు చాలా వరకు ముత్యాలు లాంటివన్నీ చెప్పేసి, కాబట్టి ఆ భారం మనకు లేదు. కొన్ని కొన్ని ఏమో వాక్యాలు వాక్యాలు ఉన్నాయి. కవిత్వం అంటే వాక్యమే కాదు, ఒక హత్తుకునే వాక్యం ఉండాలి. మరి ఈ రెండంచుల పదును కత్తి అని నేను కింద ఒక ట్యాగ్ లైన్ పెట్టారు, మీరు చూడండి. నా సినారే గారికి రెండంచులే కాదు, అనేక అంచులు ఉన్నాయి, అనేక బహుముఖీన ప్రజ్ఞ ఉంది. చాలామంది బహుముఖ ప్రజ్ఞాశాలిని మనం పెట్టుకుంటాం, కానీ నిజమైన బహుముఖ ప్రజ్ఞాశాలు కొందరే. అందులో వీరు ప్రప్రథమం. ఉర్దూ అద్భుతమైన ఉర్దూ మీద సాధికారత ఉంది వీరికి, అనేక భాషలు ఉంది. మనం ఈ నారాయణ రెడ్డి గారిలో కేవలం గేయాలు, వచన కవితలు, పద్యాలు, ప్రపంచ పదులు, రుబాయిలు ఇట్లాంటివి చాలా ఇవే కాకుండా పరిశోధనలో అత్యున్నతమైనటువంటి స్థాయి వారి పిహెచ్డి థీసిస్, ఆధునికాంధ్ర కవిత్వం, సంప్రదాయాలు, ప్రయోగాలు. ఇద్దరు యుగకర్తలని ఒక చాలా యుద్ధం జరుగుతున్న కాలంలో గురజాడను, రాయప్రోలును ఇద్దరు యుగకర్తలు ఎట్లా అవుతారు అని దాన్ని చాలా డెప్త్ డిస్కషన్ చేశారు. తర్వాత నేను సెంట్రల్ యూనివర్సిటీలో రీసెర్చ్ చేసినప్పుడు వీరి పుస్తకాన్ని చాలా ఆమూలాగ్రంగా చదివే అవకాశం దొరికింది. చాలా ఎంత డెప్త్గా పరిణతవాణి అని మన సారస్వత పరిషత్ వాళ్ళు ఒక సిరీస్ ఆఫ్ లెక్చర్స్ పెట్టారు. తెలుగు కవిత లయాత్మకత అని ఒక పుస్తకం వచ్చింది వీరి రచన. అందులో రుతం వచ్మి అని వేదాలలో ఉన్నది, రిథం అని గ్రీక్ వాళ్ళు అంటారు ఇంగ్లీష్లో. ఈ రుతం, రిథం, లయ దీని అన్నింటినీ కూడా కంపారిజన్ చేస్తూ ఒక ఆయనలో అంటే ఎన్ని కోణాలు ఉన్నాయి. కవి అయిన వాడు విమర్శకుడు కాకపోవచ్చు, విమర్శకుడైన వాడు చాలా సీరియస్ పరిశోధకుడు కాకపోవచ్చు, ఇవన్నీ ఉన్నవాడు సినిమా పాటలు రాయకపోవచ్చు, ఇన్ని ఉన్నవాడు అడ్మినిస్ట్రేటర్ కాకపోవచ్చు. కానీ ఇవన్నీ ఎవరిలో ఉన్నాయంటే సినారేలో మనకు కనిపిస్తాయి. అంటే మల్టీ డైమెన్షనల్ ప్రిజం లాంటి వాడు, ఒక వజ్రంలో ఎన్ని కోణాలు ఉంటాయో ఎటు నుంచి చూసినా అన్ని ఇంద్రధనుసులాగా కనిపిస్తుంటాయి. నారాయణ రెడ్డి గారి వ్యక్తిత్వం, ఆయన ప్రేమ, ఆయన చమత్కారం క్షణాలలో సభను నవ్వింపజేస్తాడు, అంత రంజింపజేస్తాడు. అక్కడ నిజంగా సాహిత్యం మీద బాగా పట్టో ప్రేమనో లేని వాళ్ళు కూడా ఆయన మాటలకు పడిపోతారు. అంత పదాలతో గారడీ చేయడం ఆయన నుంచి ఎంతోమంది నేర్చుకున్నారు తర్వాత కవులు, రచయితలు. నాకు బాగా గుర్తుంది, సిద్దిపేటలో వేముగంటి గారి స్వర్ణోత్సవం జరుగుతున్న వేళలో అక్కడ ఒక మార్వాడి సేటు ఉన్నాడు. ఆయన పేరు కనహయాల. ఆయన గురించి ఏదో అప్పటికప్పుడు కనహయ గురించి ఎట్లా ఆ పదం వచ్చింది అని చెప్తే అక్కడ ఉన్న మార్వాడీలు అందరూ చాలా ఆశ్చర్యపోతారు. అంటే ఏ భాష మీద తీసుకున్న ఆయన ఒక పుంభావ సరస్వతి కాబట్టి, నిరంతర అక్షర శ్రామికుడు కాబట్టి ఆయన గురించి మనం ఎంత చెప్పగలిగినా చంద్రునికి ఒక నూలు పోగు కావచ్చు. కానీ ఇక్కడ నూట ఒక్క వత్తుల దీపం అనండి, చైతన్య దీపం అనండి, ఇంకా అక్షరాల మాల అనండి, చాలా ఒక మంచి పని చేశారు ప్రభాకర్ గారు. సినారే గారి గురించి చెప్పడం వల్ల మనకు ఏంటంటే మనవాడని మనం ఒక మన ఛాతి ఒక ఉప్పొంగుతుంది. మన కరీంనగర్ వాడు, మనవాడు, మనం సినారే వారసులం, మనం పోతన వారసులం, మన కరీంనగర్ చైతన్యానికి ఒక నిదర్శనం, చిరునామా. రాష్ట్రంలో బహుశా మరి ఎడవెల్లి విజేందర్ రెడ్డి గారు చాలా ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు. వారు సినారే పురస్కారం కరీంనగర్ నుంచి పొందడం అనేది చాలా గౌరవంగా, హుందాగా, చాలా గొప్ప కీర్తిగా ఇవాళ తెలుగు యూనివర్సిటీ కీర్తి పురస్కారాలు ఇట్లాంటి రకరకాల పురస్కారాలు పెరిగినాయి. ఏ పురస్కారాలు లేనప్పుడు ఈ పురస్కారం చాలా విలువైందిగా చాలామంది మొదటి లైన్లో వేసుకున్నారు. చాలా పెద్ద పెద్ద కవులందరూ ఈ పురస్కారం కోసం పుస్తకాలు పంపి ఫిల్టర్ అయి అందుకున్నప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎండ్లూరి సుధాకర్ గారు లేరు ఇప్పుడు, కానీ అట్లాంటి వాళ్ళు మంచి మాకు చాలా ఆత్మీయులు చాలామంది చెప్పేవాళ్ళు అన్నమాట. ఇక్కడ పురస్కారం అందుకోవడం, ఈ పురస్కారానికి ఎంత గౌరవం ఉన్నది ఈ పురస్కారానికి అని. అట్లాంటి సినారే గురించి మనం చాలా విషయాలు నేర్చుకోవాలంటే తెలంగాణలో ఒక విశ్వంభరుడు ఆయన రాసినటువంటి కావ్యం, మేము డిగ్రీ టెక్స్ట్లో కూడా పాఠాలు చెప్పినాం పిల్లలకు. అంటే ఒక ఫిలాసఫీని ఎట్లా ప్రొజెక్ట్ చేయాలి, ఒక సీరియస్ కవితను, ఒక వ్యంగ్యాన్ని, ఒక అధిక్షేపాన్ని, కవిత్వం అంటే కప్పి చెప్పాలి, వాచ్యత ఉండద్దు. విశ్వంభరుడు చదివితే అర్థమవుతుంది మనకు. అంటే మన మన ప్రపంచ జ్ఞానానికంతా కూడా ప్రశ్ననే మూలం అని వారు చెప్తారు. అందుకే ఆయన సరస్వతికి అనేక అవార్డులు మరి వాటికి అవే వచ్చి అలంకరింపజేసిన సరస్వతి కళ ఆభరణాలాగా పద్మశ్రీ కానీ, కళాప్రపూర్ణ కానీ, పద్మ విభూషణ్ కానీ, ఆయన అధికార భాషా సంఘానికి అధ్యక్షులు అయ్యారు. తెలుగు విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ ఆయనే మొదట ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు దాన్ని ప్రారంభించి ఆయనే వైస్ ఛాన్సలర్ అయ్యాడు. అట్లాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కూడా ఆయనే స్టార్ట్ చేసి ఆయనే వైస్ ఛాన్సలర్ అయ్యారు. అట్లాగే రాజ్యసభ మెంబర్గా, ఎంపీగా కూడా ఉన్నారు. ఇట్లా అనేక రకాలైనటువంటి ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక రైటర్గా, ఒక లిరిసిస్ట్గా, ఒక సింగర్గా, ఒక ఫ్రీ ఫ్రీ వర్స్ రైటర్గా, ఒక లలిత గీతాల రైటర్గా, ఒక పద్యాల రైటర్గా, ఇట్లా మనం చూస్తే ఎన్ని రకాల ప్రక్రియలు ఉన్నాయో అన్ని ప్రక్రియలు అంతా అంటే ఆ చేతి వే వేళ్లలో ఏ పరుసవేది ఉందో తెలియదు కానీ మరి కావ్యాలకు ఇంద్రధనుసు రంగులు పులిమినటువంటి ఒక గొప్ప సవ్యసాచి అటువంటి పుంభావ సరస్వతి జ్ఞానపీఠ ఆయన వెతుక్కుంటూ వచ్చింది అనుకోవాలి.
అట్లాంటి ఒక గొప్ప సిరానా లాంటి వాళ్ళు నా భూతో నా భవిష్యత్తు. మళ్ళీ మరి మా ఆచార్యులు గోపి గారు సినారే గారికి ప్రత్యక్ష శిష్యులు. ఎప్పుడు చెప్పేది, కోరుట్లలో మేము డిగ్రీ చదువుతున్నప్పుడు డాక్టర్ మంద వెంకటరాజం గారు మా గురువు గారు ఉండేది. ఆయన కూడా నారాయణ రెడ్డి గారి గురించి ఎప్పుడు మాకు డిగ్రీలో చెప్పేది. తర్వాత అదే నారాయణ రెడ్డి గారి పాఠాలు వినే అవకాశం కొద్ది రోజులు అప్పుడప్పుడు వినే అవకాశం కలిగింది. తర్వాత మా రిఫ్రెషర్ కోర్సులో కూడా ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చి ప్రసంగాలు చేసేది. ఆయన ఎంతసేపు మాట్లాడుతున్నాడో ఒక్క పొర్లు మాట కూడా మనకు ఒక రికార్డ్ చేస్తే ఒక పొర్లు మాట కూడా ఎక్కడ కనిపించదు. అంత అంటే చాలా కన్స్ట్రక్టివ్ స్పీచ్, ఎట్లా మంచి ఆరేటర్, మంచి స్పీచ్ చేయగలిగినటువంటి ఒక శక్తి, ఆ గొంతులో ఒక నాదం, ఇవన్నీ ఆయన శరీరం సహకరించని దశలో కూడా పోరెడ్డి రంగయ్య గారు మిత్రుడు, ఇందాక తేజ ఆర్ట్స్ అని చెప్పుకున్నాం. అట్లా ఎంతోమందికి వేదాల చంద్రయ్య అని ఇంకొక మిత్రుడు, చాలామందికి ఏ అవార్డున్నా ఏ చిన్న సభ కానివ్వండి, చిన్న పత్రిక కానివ్వండి, నారాయణ రెడ్డి గారి కవిత అచ్చవేయకుండా ఏ పత్రిక లేదు ఇప్పటికీ నాకు తెలిసి. ఆయన జీవించి ఉన్నంతకాలం ప్రతి పత్రికలో నారాయణ రెడ్డి గారి మళ్ళీ ఏ కవితకు ఆ కవితనే చాలా వస్తు వైవిధ్యంతో కూడుకున్నాయి, ఒక మూసలో పోసినట్టు అనిపించేవి కావు. అట్లాంటి మరి నారాయణ రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేకున్నా వారి అక్షర సరస్వతి మనందరినీ నిరంతరం ఆవాహన చేస్తూనే ఉంటుంది. మరి నూట ఒక్క కవితా సుమాలతోటి ఒక మంచి అక్షరాల మాలను సినారే హృదయానికి, ఆయన కీర్తి కాయానికి మరి అందించినటువంటి మిత్రుడు. ఆకాశమంతా ఎత్తులాంటి నవ్వని పువ్వు లాంటి అనేక రకాలైనటువంటి పాటలు కూడా వినిపించారు ఇందాక. మరి నన్ను దోచుకుంటూ అంటే వన్నెల దొరసాని అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అప్పటికి తెలంగాణ వాళ్ళు బహుశా దాశరథి, సినారే లాంటి వాళ్ళు ఒకరిద్దరు తప్ప పెద్దగా పైకి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అలాంటి స్థితిలో కూడా ఆయన నారాయణ రెడ్డి గారు మరి తెలుగు వాళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్, ఆయన ఒక స్ఫూర్తి, నిరంతర చైతన్యం. ఆయన గురించి మనం ఆలోచిస్తే ఒక వ్యక్తి జీవితకాలంలో ఇంత చేయగలడా అనిపిస్తుంది. అంటే కాల ఆయన ప్రతి జన్మదినోత్సవానికి ఒక పుస్తకాన్ని వేసేవాడు, ఒక మంచి సంప్రదాయం. ఆయన వయస్సు ఎంత అంటే అన్ని పుస్తకాలు లెక్క పెడితే చాలు. అట్లాంటి ఆ ప్రతి వాక్యంలో కూడా ఒక ఆర్ద్రత. మేము చిన్నప్పుడు పిల్లలకు చదువు చెప్పే అంటే degree first year, second year, intermediate ఇట్లాంటి అప్పుడు కానీ ఇంకా హై స్కూల్ లెవెల్లో కానీ ఆయన పాఠాలు చాలా ఉన్నాయి. ప్రపంచ పదులు కానీ, ఎడా పెడా చెక్కందే ఏ రాయి శిల్పం కాదు, ఇట్లాంటి వాక్యాలు ఒక కొటేషన్స్ లాగా ఉంటాయి చాలా. అట్లాగే సరిగ్గా గుర్తు రావట్లేదు కానీ మనకు దేశము దేహం లతిక మన కర్పూర అలా
లకుమతి యాగం.
దేహము దేశము ఈ రెండింటి మధ్య ఒక నర్తకి, తర్వాత ఆ నర్తకి పట్ల రాయలు, వసంత రాయలు మనసు వారేసుకుంటాడు, రాజ్యాన్ని మర్చిపోతాడు. దాన్ని రెండింటిని ప్యారలల్ ఒక సినిమాటిక్గా నడిపిస్తాడు మొత్తం. అట్లాగనే నాగార్జున సాగరం కానీ ఇవన్నీ ఏది చదివితే దేనికదే గొప్పగా అనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక రసఖండం. మనకు స్వీట్లన్నీ ముందర పెడితే దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఆయన ప్రతి వాక్యం కూడా ఆ హృదయాన్ని అట్లా మనం ద్రవింపజేస్తుంది. ఒక గొప్ప ఒక కవిత్వం ఆయన రాసిన అనడం కన్నా కవిత్వమే ఆయనను ఆవహించింది అనిపిస్తుంది నాకైతే. కవిత్వమే నారాయణ రెడ్డి గారిని ఆవహించింది కాబట్టి ఇంత అద్భుతమైన కవిత్వం రాయగలిగారు. అట్లాంటి మానవతా విశ్వంభరుడు అని చెప్పారు. అట్లాంటి విశ్వంభరుడికి ఈరోజు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే మనకు మనందరం కూడా చాలా అదృష్టవంతులు నారాయణ రెడ్డి వారసులుగా. మరి వైరాగ్యం ప్రభాకర్ గారు ఆయన ఒక లైన్లో శతాబ్ది ఎక్స్ప్రెస్ లాగా బుల్లెట్ ట్రైన్ లాగా దూసుకుపోతుంది. చాలా సంతోషం. మన కళ్ళ ముందే వైరాగ్యం ప్రభాకర్ గారు కరపత్రాల నుంచి వంద మైలురాళ్ళు దాటి ఇంకా ముందుకు వెళ్ళారు. మరి భగవంతుడు సహకరిస్తే వెయ్యి దాకా కూడా వెళ్ళగలిగేంత శక్తి ఆయనకున్నది. గట్టిగా అభినందనలు, చప్పట్లు, నమస్కారం, ధన్యవాదాలు.